శివ మహాపురాణంలో చైత్రమాస శుక్లపక్ష నవమి మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిత్ ముహూర్తంలో అభిజిత్ లగ్నంలో మహానుభావుడు రామచంద్రమూర్తి పుడితే అర్ధరాత్రి పన్నెండు గంటలకి మృగశీర్షా నక్షత్రంలో అమ్మ పార్వతీదేవి పుట్టింది అని ఉంది కానీ సంప్రదాయంలో లోకంలో చేయడం మాత్రం మనం అష్టమి నాడు చేస్తాం చైత్రమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష అష్టమి పార్వతీదేవి యొక్క ఆవిర్భావ దినం అందుకే వసంత కాలంలో వచ్చేటటువంటి వసంత నవరాత్రులు కూడా కలసపెట్టి అమ్మవారిని ఆరాధన చేయడం రెండు కాలములయందు రెండు ఋతువులలో ఆయన తన దంస్ట్రలు బయటపెడితే కోర బయటికి వస్తుంది కోర బయటికి వచ్చింది అంటే ఒకటే జననాశనం అయిపోతుంది అందుకే దావృతు ఆ రెండు ఋతువులు కూడా యమధంస్ట్రామధం అంది దేవీ పురాణం ూనం సీషువై లోకంలో విపరీతంగా ప్రమాదాలు జరుగుతాయి అసలు ఊహించడానికి వీలు లేనంత పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగి అంతమంది జనులు నష్టపోతారు ఇప్పుడు శారదా నవరాత్రుల ప్రారంభంలో ఈ తొమ్మిది రోజులు అలాగే వసంత ఋతువులో చైత్రమాసం ప్రారంభమైనటువంటి మొదటి తొమ్మిది రోజులు యమధం యమధర్మరాజు గారి దంస్త్ర పైకొచ్చిన కారణంగా ఆయన లోకంలో ఉండేటటువంటి జనులందరినీ పడగొడతాడు అందుకే వసంతశ రధ వే జననాశ కరా జనులను నశింపచేస్తాయి ఈ రెండు ఋతువులలో వచ్చేటటువంటి మొదటి తొమ్మిది రోజులు కాబట్టి చైత్రమాసంలో వచ్చేటటువంటి మొదటి తొమ్మిది రోజులలో అష్టమి నాడు అమ్మవారి ఆవిర్భావ దినం గనక భవాన్యుత్పత్తి జరిగినటువంటి రోజు కనుక నవరాత్రులు కలశపెట్టి చైత్రమాసంలో అమ్మవారిని ఎవరు ఆరాధన చేస్తారో వసంత నవరాత్రుల్లో వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది రెండవది ఆంతరముగా చచ్చిపోవడం అంటే ఏమిటో తెలుసా దక్షిణాయనం పవిత్రమైన కాలం కానీ దక్షిణాయనంలో చీకటి ఎక్కువ ఉంటుంది చీకటి ఎక్కువ ఉంటుందంటే అసురుల చేత చుట్టబడి ఉంటుంది రాక్షసులు పరివేష్టించి ఉంటారు ఎందుకు పరివేష్టించి ఉంటారు ఎందుకు పుణ్యం చేసుకుని బాగుపడిపోవాలి అందులో బాగుపడిన ఎవరు వాళ్ళు వసంతకాలం దగ్గరికి వచ్చేటప్పటికీ భోగకారకం ప్రతివాడికి కూడా దృష్టి భోగానుభవం మీద ఉంటుంది కారణం వసంత అన్న మాటలోనే ఉంది చైత్ర శ్రీమాన్ ఇయ మాస పుణ్య పుష్పిత యవరాజ్యాయ రామస్యం మే ఉపకల్ప్యత వసంత ఋతువైన కారణం చేత భోగకారకం భోగముల ఎందు అనురక్తి కలుగుతుంది కానీ అది నైమిత్తిక కాలం అప్పుడే యమదంష్ట్ర పైకి వస్తుంది అందుకని ఆ సమయంలో కలచపెట్టి పెట్టి పరదేవతనే